హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ విశాలాక్షిని. ఈరోజు మనం చేగుడాలు చేసుకుందాం. దానికి ఏమేమి కావాలో ఒకసారి చూద్దామా. ముందుగా అయితే వేడి నీళ్ళు మరగబెట్టుకోవాలి. నేనైతే రెండు గ్లాసులు వాటర్ బాగా మరగబెట్టుకుంటున్నాను అనమాట. బాగా బాయిల్ చేసుకోవాలి వాటర్ని. నార్మల్గా గోరువెచ్చగా కాదు, వాటరు బాగా వేడెక్కిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇంకా బాయిల్ అయిపోయి కాబట్టి నేను ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నాను. అలానే ఒక ప్లేట్ తీసుకున్నాను. ఆ ప్లేట్లో అయితే వరిపిండి వేసుకున్నాను, ఒక అర కేజీ వరకు ఉంటుంది. అలానే కొద్దిగా నువ్వులు కూడా వేసి కారం, పసుపు వేస్తున్నాను. కొద్దిగా వాము కూడా నేను వేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ వేసి ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. ఒకసారి అంత లెక్క కలుపుకోవడం వల్ల ఏంటంటే నువ్వులు అలానే ఉప్పు కారం ఇవన్నీ ఉన్నాయి కదా, ఇదంతా బాగా మిక్స్ అవుద్ది అనమాట. అందుకే బాగా కలుపుకోవాలి. కలిపాం కదా. ఇప్పుడైతే నేను ఒక లోటాలో వేసుకుంటున్నాను వాటరు. వేడి నీళ్ళు వేసుకొని కొద్దిగా వేసి వేసుకొని మనం కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకూడదు, ఎందుకంటే లూజ్ కూడా అయిపోవచ్చు. మనం ఏంటంటే చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ ఎక్కువైనా కూడా ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది కాబట్టి కొద్దిగా వాటర్ మాత్రం వేసుకోవాలి. చపాతీ పిండికి మనం ఎలా కలుపుకుంటాం అలా కలుపుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఎంత అవసరమో అంత మాత్రమే వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి మీకు కావాలంటే ఒక గరిటె పెట్టి మీరు కలుపుకోవచ్చు. కలపడం అయితే అయిపోయింది కాబట్టి నేను ఇంకా ఇలా చపాతీ ముద్దలా చేసుకొని కాసేపు తిప్పేశాక ఇంకొక సైడ్కి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేస్తున్నాను. అలానే ఒక స్టీల్ ప్లేట్ తీసుకున్నాను. వాటికి కొద్దిగా ఆయిల్ రాసుకొని నేను చూపిస్తున్న విధానంగా మనం ఇలా చేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఎక్కువ టైం ఏం పట్టదు, ఎక్కువ ఆయిల్ కూడా లాగదు. ఎందుకంటే ఇందులో బేకింగ్ సోడా గట్రా ఏం వేయలేదు. సింపుల్గా నార్మల్గా ఉప్పు కారం వేసే మాత్రమే చేస్తున్నాను. ఇలా చేసేసుకోవడమే, ఎక్కువ ఏం టైం పట్టదు. హాఫ్ అన్ అవర్లో అయిపోతాయి అన్నీ కూడా. అయిపోయి పేపర్ మీద ఒక ప్లేట్లోకి వచ్చాయి గిన్నెలోకి. ఇంకా కడాయి పెట్టాను నేనైతే. కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసాను.
కొద్దిగా ఏంటంటే చూసుకోవాలి వేడెక్కిందా లేదని. ఆయిల్ ఇంకా వేస్తున్నాను నేను, ఆయిల్ వేడెక్కింది కాబట్టి ఇవన్నీ జాగ్రత్తగా వేసుకోవాలి. పైనుంచి వేస్తే ఇంకా ఆయిల్ తుల్లిపోద్ది. కొద్దిగా డౌన్ చేసి చెయ్యి వేయాలి. అప్పుడు ఏంటంటే కొద్దిగా చేతి మీదకి అంత వేగంగా రాదు. పైనుంచి ఇలా పడేసామంటే మన చేతి మీదకే వచ్చేస్తుంది ఆయిల్. ఇవన్నీ అలా వేసేసుకోవడమే. మా ఇంట్లో ఏంటంటే మా ఇంట్లో తయారు ఎక్కువ మా అమ్మలు చేస్తారు. వాళ్ళని చూసి మేము కూడా కొద్దిగా నేర్చుకున్నాము. మా ఇంట్లో ఏ పండుగలు వచ్చినా కూడా ఇవన్నీ <laughs> వండుతూనే ఉంటారు. వాళ్ళని చూసి మేము నేర్చుకున్నాం కొద్దిగా. మేము ఎంత దూరం ఉంటాం కదా, ఏదైనా కావాలంటే పిల్లలకి మన సైడ్ ఫుడ్ ఏది కూడా దొరకదు ఇక్కడ. ఒకవేళ కొనుక్కుందామని కూడా ఇలాంటివి దొరకవు ఇక్కడ. అందుకోసం ఇంట్లోనే చేసుకుంటాం మేమైతే. ఇవన్నీ ఇలా వేసేసుకోవడమే బాగా ఆయిల్లో. కొద్దిగా వేగిన తర్వాత మాత్రమే మనం హస్తం పెట్టి తిప్పుకోవాలి, లేదంటే ఇరిగిపోతాయి కాబట్టి మనం స్లోగా అలా తిప్పుకోవడమే. వేగక ముందుగానే మనం తిప్పామంటే ఇరిగిపోతాయి. ఇంకా బాగా వేగాలి. ఒకసారి తిప్పి నేను చూస్తున్నాను కలర్ వచ్చిందా రాలేదా అని. ఇంకా కాసేపు పడుద్ది, ఇంకా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఏంటంటే ఎక్కువ ఇచ్చేసినా కూడా మాడిపోతాయి. ఎక్కువ ఫ్రై చేయాల్సిన ఇది లేదు. ఎక్కువగానే నల్లగా అయిపోతే మరి ఇంక టేస్ట్ ఉండదు. ఇంకా ఈ టైప్లో ఉండేటప్పుడు అది ఇంకా తీసేస్తే సరిపోద్ది. ఇంకా ఇంకా దగ్గరికి వచ్చింది కాబట్టి ఇంకా అన్ని తీసేయవచ్చు కూడా వీటిని. కాసేపు అయిన తర్వాత ఇంకా తీసేద్దాం. ఇంకేగిపోవచ్చింది కాబట్టి ఇంకా నేను తీసేస్తున్నాను అనమాట. మనం తీసేసి ఒక గిన్నె పెట్టాను. గిన్నెలో కొద్దిగా న్యూస్ పేపర్ వేసుకొని వాటిలో వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా తీసుకోవడమే బస్ అయిపోయింది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా ఉందో ఏమని. ఒకవేళ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అలానే కామెంట్ కూడా చేయండి. అయిపోయిందండి. క్రిస్పీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇంకంతే ఇలా వచ్చాయన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా చేతితో ఇలా అనడం వల్ల వెంటనే విరిగిపోయి కూడా. ఓకేనండి, అందరికీ నమస్కారం.